ఒరేయ్ పెళ్ళి కాని ప్రసాద్, నీ ఏజ్ 50 క్రాసింగ్, నీవు తండ్రివైపోయే యోగం అయిపోయింది. నీలో జీన్స్, తాత జీన్స్ వచ్చేశాయి. ఇక ఆలస్యం చేయక ఒక కోటీశ్వరుడి సంబంధం ఉంది, వెంటనే పెళ్లి చేసుకో. వేల కోట్ల ఆస్తులు అమ్మాయికున్నాయి. ఇక నీవు ఆలోచించక పెళ్లి చేసుకో. నా మాట విను. నీకు డౌట్ ఉంటే ఇప్పుడే వెళ్ళి నీకు రిజిస్ట్రేషన్ చేయిస్తాను. అమ్మాయి ఎంతో అందంగా ఉంటుంది. క్యారెక్టర్దేముందిరా, తొక్కలో క్యారెక్టరు. క్యారెక్టర్లో అమ్మాయి నిప్పు నిప్పులాంటిది. అంటే మూడే సార్లు అబార్షన్ చేయించుకున్న ఆణిముత్యం ఆ పిల్ల. అబార్షన్ ఏముందిరా, ఆధార్ కార్డు జిరాక్స్ చేసినట్లుగా 3 సార్లే అయిపోయింది. అందులో నువ్వు don't worry. వెంటనే ముహూర్తాలు పెట్టుకో, నీ లైఫ్ బంగారంగా వెలిగిపోతుందిరా ఓ పెళ్ళి కాని ప్రసాదు.